ఈ వీడియో ఉదయం ఎనిమిదింటప్పుడు తీసింది. చుట్టూ మంచుతో కప్పేసినట్టుంది. మా మొక్కలు తప్పితే ఇంకేమీ కనపట్టలే. ఇవన్నీ చక్కగా కడిగిన ముత్యాల పొద్దున్నే మంచులో తడిసి చాలా అందంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్ఫుల్గా ఉండి నాకు ఇంద్రధనస్సులో ఉండే రంగులన్నీ నా ఇంటి ముందే ఉన్నాయా అనిపించేట్టుగా ఉంటుంది. నేను ఇలా కావాలని పెంచడంలో చాలా శ్రమ పడ్డాను, కానీ అది అప్పుడు పెంచాలి అని తపనే కానీ కష్టపడుతున్నానని అనుకోలేదు. కానీ ఇప్పుడు చూస్తుంటే మాత్రం అద్భుతంగా అనిపిస్తుంది. ఈ చెట్ల అవతల మంచుతో కప్పేసి అసలు ఈ చెట్లు వరకే లోకం అన్నట్టుగా ఉంది. చాలా బాగుంది. ఇది ఎంత అందంగా అనిపిస్తుంది అంటే ఎవరైనా సరే వచ్చారంటే అంత దూరం నుండి ఇంకా ఆగిపోయి మెల్లగా నడుచుకుంటూ వస్తారనమాట. ఇక అది ఆ ఎంట్రన్స్. అక్కడి నుండి అసలు స్లోగా అయిపోతారు, చూసుకుంటూ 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 వస్తారనమాట. నాకైతే భలే సంతోషంగా అనిపిస్తుంది. ఇన్ని కలర్స్, ఈ దాదాపు ఏడెనిమిది కలర్స్ ఉన్నాయి కాగితం పూలు. ఇక మందారలు చెప్పలేము, చాలా రకాలు ఉన్నాయి. అయితే ఒంట్రెక్క ముద్ద, ముద్దలో నాటు ముద్ద, ఇంకా వేరే ఆరెంజ్ కలరు అట్లా. అయితే ఏ టైంలో చూసినా నాకు పూల మొక్కలతో ఇది ఎంత అద్భుతంగా ఉంది. ఈ చెట్లు తప్పితే ఇక అవతల ఏమీ లేదేమో అనిపిస్తుంది. సూర్యుడు కూడా ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నట్టుగా ఉంది, కానీ ఎనిమిది దాటింది. ఇక అవతలంతా పొలాలు, కొండలు, అసలు చాలా బాగుంటుంది వ్యూ. కానీ ఇప్పుడైతే అసలు ఏమీ కనపట్లే. ఇది ఈశాన్య మూల. ఈ మూల ఒక చిన్న చెరువు లాంటిది కూడా ఉంది. అది ఇప్పుడు అసలు మంచులో కనపట్టలేదు. ఈ గన్నేర్లు ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. ఇక్కడ మందారలు ఉన్నాయి. కాగితపు పూలు మూడు నాలుగు రంగుల్లో ఉన్నాయి. ఏదైనా కానీ ఇక దీని తర్వాత ఇక మంచు, ఇక ఆ మబ్బులు గమ్మేసినట్టుగా ఇంకేమీ లేదు లోకం అన్నట్టుగా. అసలు అవతలంతా అయితే అసలు పచ్చని పొలాలు, కొండలు అన్నీ కనపడతాయి పగలు. కానీ ఇప్పుడు మాత్రం ఇట్లా మంచు. చాలా రోజుల తర్వాత మళ్ళీ మంచు ఎంతగా పట్టడం చూశాను. నాకైతే ఇక నా లోకం తప్పితే ఇంకోటి లేదేమో అనిపించే అంత ఆనందంగా కనబడేటప్పటికి వీడియో తీయాలనిపించింది. అసలు ఎంత అందంగా ఉందంటే ఇంత మంచులో కూడా ఈ కలర్స్ అన్నీ క్లారిటీగా కనపడటం అనేది చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇది ఒక అద్భుతంలాగా అనిపిస్తుంది. ఇలాంటి మ్యాజిక్ మనం చేద్దామన్నా రాదు. ఇక్కడైతే మూడు నాలుగు రంగులు ఉన్నాయి. వైటు, కనకాంబరం, violet, dark pink, yellow colour, చాలా అన్నీ గుంపుగా ఒక అరణ్యంలో పెంచినట్టు పెరిగిపోయినాయి. నాకు ఇట్లా ఎక్కడైనా చూస్తే పెద్ద పెద్ద చెట్లు అయిపోయి అబ్బా నా ఇంటి ముందు కూడా అలా పెరిగిపోవాలనుకునేదాన్ని. ఇప్పుడేమో ఇక టైం టు టైం కట్ చేస్తూ ఉంటాను, అవి మళ్ళీ గుబురయ్యి మళ్ళీ పెరుగుతూ ఉంటాయి. ఇక ఇక్కడైతే ఇంటి మీద పాకిచ్చేసాను. ఇక ఎన్ని అంతస్తులైనా వెళ్ళిపోయి ఇక దానికి అంతు పంతు ఉండదు, పెరుగుతూనే ఉంటుంది. మనం ఎంత ఆధారం ఇస్తే అంత. ఈ క్రోటన్ చెట్టు అయితే ఇది అందంగా స్టెప్పులు స్టెప్పులుగా ఉంటుందని పెట్టాం, కానీ ఇది ఎప్పటికప్పుడు రెండు మూడు అంతస్తులు అంత పెరిగిపోయాక కట్ చేసేస్తున్నాము, మళ్ళీ వచ్చేస్తుంది. ఇక ఇక్కడ గన్నేరు ఉంటుంది, అది మరి ఎర్రటి ఎరుపుతో బాగుంటుంది. ఇంక ఇది తెల్ల కాగిత పూలు మధ్యలో ఒక ఎర్ర కాగిత పూలు కూడా పెట్టాను, అది కూడా చాలా బాగా పెరిగిపోయింది. ఇక ఇక్కడ నుండి చూస్తుంటే మనం పూల తోటలోకి ఎంటర్ అయిపోతున్నామా అనిపిస్తుంది అనమాట, ఇంటికి వెళ్తున్నట్టు ఉండదు. ఈ మందార్లు ఇవి కూడా విపరీతంగా పెరిగిపోతాయి. ఎప్పటికప్పుడు నేను కట్ చేసుకోవటమే పెద్ద పని. ఇక ఆ చెట్లు అయితే రెండు, అదర్న ఒకటి మూడు చాలా అందంగా ఉంటాయి. ఈ తెల్ల కాగిత పూలలో ఎరుపు కూడా ఉండి అదేదో మొఖాన్ని బొట్టు పెట్టినట్టు భలే అందంగా ఉంటుంది. చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. ఎవరు వచ్చినా కానీ ముందు బయటే కాసేపు చూసి కానీ లోపలికి ఇంట్లోకి రారు. ఇంట్లోకి వచ్చినా ఇంట్లో నుండి మాట్లాడుతూ మాట్లాడుతూ బయటకు వచ్చేస్తుంటారు. ఇంక ఇది మెట్ల మీద పైకి వెళ్ళిపోయింది. అసలు ఎంత అందంగా ఉంటుందంటే అది మనం చెప్పలేం మాటలతో.